పహల్గాం ఉగ్రదాడిలో ప్రత్యక్షంగా పాల్గొని ఊచకోత కోసినటువంటి ముగ్గురు ఉగ్రవాదుల్ని హతమార్చాం. మన సైన్యం పూర్తిగా వాళ్ళని ప్రక్షాళన చేసేసింది. హతమార్చేసి ఆ 26 మంది యొక్క ఆత్మ శాంతించేలా చేసిందని నిన్న పార్లమెంట్లో అమిత్ షా గారు అయితే చెప్పారు. అంతేకాకుండా ఈ ముగ్గురు కూడా పాకిస్తానీయులే అని చెప్పడానికి పూర్తి ఆధారాలు మన దగ్గర అయితే ఉన్నాయి. అవి కూడా మేము ఇప్పుడు చూపిస్తామంటూ అమిత్ షా గారు అయితే దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ కూడా, అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ప్రూఫ్స్ కూడా చూపించడం జరిగింది. వీళ్ళు పాకిస్తానీయులే అంటే మరి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఏమొచ్చేసి వాళ్ళు పాకిస్తానీయులే అని రుజువేంటని ఇంతకు ముందు అడిగారు. దానికి కౌంటర్గా ఆయన అయితే అవి చూపించడం జరిగింది. ఇక్కడ ఇంటెలిజెన్స్ వర్గాలు గత 2 నెలల నుంచి, అంటే మే నెల 22 నుంచే ఈ ఆపరేషన్ మహాదేవ్ అనేది చేపట్టారు. ఇక్కడ పారామిలిటరీ, అలాగే మన సిఆర్పిఎఫ్, అలాగే కశ్మీర్ పోలీసులు, ఈ 3 బృందాలు కూడా మే నెల 22 నుంచే ఈ ఆపరేషన్ మహాదేవ్లో పాల్గొని మొత్తం ఈ ఉగ్రవాదుల వేట అయితే మొదలుపెట్టాయి. ఈ ఉగ్రవాదుల్లో అసలైనటువంటి ఉగ్రవాదులు అంటే ఈ ముగ్గురు తప్ప అందరూ దొరుకుతూ ఉన్నారు, చనిపోతున్నారు. కానీ వీళ్ళ ముగ్గురు గురించి సరైనటువంటి సమాచారం మన నిఘా వర్గాలకైతే మొన్న ఆదివారం రోజు అందింది. దాంతో చుట్టుపక్కల కూడా ఆ మహాదేవ పర్వత ప్రాంతంలో ఉన్నటువంటి అన్నింటినీ కూడా జల్లెడ పట్టేశారు మన వాళ్ళు. అది కూడా చాలా పక్కా ప్రణాళికతో ఈ ఫ్లై క్యామ్ ద్వారా పైకి ఎగరేసి అక్కడ ఆ ఉగ్రవాద స్థావరాలను కనుగొన్నారు. అది అక్కడ చాలా దట్టమైనటువంటి మంచు ఉంటుంది. చాలా అంటే చాలా, అడుగు, 2 అడుగులు, 3 అడుగులు కూడా ఉంటుంది. చెట్లు కూడా మంచుతోటే నిండిపోయి ఉంటాయి. అంత భయంకరమైనటువంటి చలిలో ఈ ఉగ్రవాదులు అన్ని ఏర్పాట్లు చేసుకుంటే మన వాళ్ళు ఏమొచ్చేసి ఎటువంటి ఇది లేకుండానే ధైర్యంగా వెళ్ళి వాళ్ళని మట్టు పెట్టి వచ్చారు. అందులో ఈ మాస్టర్ మైండ్ అనే సులేమాన్ గాడు కూడా ఉన్నాడు. వాడిని కూడా హతమార్చినట్లయితే అమిత్ షా గారు నిన్న పార్లమెంట్లో చెప్పడం జరిగింది. మరి కాంగ్రెస్ వాళ్ళు నాకు అర్థం కాదు ఇప్పటికీ కూడా, వాళ్ళు ఇప్పటికీ ఉగ్రవాదులు పాకిస్తానీలే అని మీరు ఎలా చెప్తారంటూ అడుగుతున్నారంటే ఇంకా ఎలా వీళ్ళకి సమాధానం చెప్పాలో అర్థం కాని పరిస్థితులు. అమిత్ షా గారు, నరేంద్ర మోదీ అని కాదు, మనకు కూడా అసలు బుర్ర పిచ్చెక్కిపోతుంది వీళ్ళ ప్రశ్నలు చూస్తుంటే.